హాయ్ అండి, welcome back to my channel Shri Swastika collections. ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండ్ పట్టు శారీ అండి, చాలా బాగుంది. ఇది బెనారసి పట్టు అంటారు. ఈ శారీ అయితే చాలా బాగుంది. మొత్తం కలంకారీ డిజైన్స్తో వస్తుందండి ఈ శారీ. నేవీ బ్లూ కలర్లో ఉంది అండ్ ఫ్లవర్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. ఫుల్ ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి. నేవీ బ్లూ కలర్లో ఉంది ఈ శారీ చూడండి. పైన పల్లో మాత్రం షార్ట్ పల్లో వస్తుంది, పింక్ కలర్లో ఉంది. మొత్తం జరియే అండి ఇదంతా చూడండి, మొత్తం జరియే. ఇది వచ్చేసి పల్లో పాట్, పల్లో పాట్ వచ్చేసి ప్లెయిన్గా ఉంది, ఇదంతా జరియే. అండ్ ఇది వచ్చేసి బార్డర్ అండి, ఫుల్ బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ కూడా ఉంది చూడండి. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇదంతా కింది బార్డర్ అండి, చాలా పెద్దగా ఉంది బార్డర్, పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి టజిల్స్ వచ్చాయి, పల్లోకి మాత్రం టజిల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పింక్ కలర్ బ్లౌజ్లో నేవీ బ్లూ కలర్ లైన్స్ లాగా వచ్చాయి చూడండి. ఇదంతా ఇదంతా లైన్సే, పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బార్డర్ అండ్ ఇది వచ్చేసేమో శారీ అండి. ఇది పల్లో పాటు, పల్లోకి ఇలా హ్యాంగింగ్స్ వచ్చాయి, బార్డర్ మాత్రం ఇలా ఉంటుంది. చాలా డీటెయిల్గా చూపిస్తున్నానండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ, చాలా బాగుంది ఈ శారీ మాత్రం. నేవీ బ్లూ కలర్లో అయితే మీకు అవైలబుల్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ శారీ ఆఫర్ ప్రైస్లో నైన్ హండ్రెడ్. ఉగాది స్పెషల్ శారీ. కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. కింద నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.